Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్టయితే మనకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు నుంచే మనకు అప్లికేషన్ అనేది మొదలైనాయి, ఆన్లైన్లో అప్లికేషన్ అనేది. సో దీనికి సంబంధించి అర్హతలు ఉన్న వాళ్ళు ఇటువంటి ఉద్యోగాలను మిస్ చేసుకోకండి. సో చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు జూనియర్ అసిస్టెంట్ ఫైర్ సర్వీసెస్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ లేదా three years approved regular diploma in mechanical or automobile fire లేదా twelfth class pass regular study కింద ఇచ్చారు. Valid heavy vehicle driving licence లేదా valid medium vehicle licence issued at least one year before the date of advertisement లేదా valid light motor vehicle licence అనేది టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తోని ఇచ్చారు. సో అదేవిధంగా మనకు జూనియర్ అసిస్టెంట్ ఆఫీస్కి సంబంధించి గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. సీనియర్ అసిస్టెంట్ అయితే ఎలక్ట్రానిక్స్ సంబంధించి పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ అనేది diploma in electronics, communication, telecommunication, radio engineering ఉండాలి. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. సో సీనియర్ అసిస్టెంట్స్ అకౌంట్కి సంబంధించి చూసుకున్నట్టే గ్రాడ్యుయేట్ ప్రిఫరబుల్ బీకామ్ అని ఇచ్చారు. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. సో వీటితో పాటుగా మనకు జూనియర్ అసిస్టెంట్ ఫైర్ ఆఫీసర్కి సంబంధించి physical measurements, physical activities, so ఫిజికల్కి సంబంధించి ఫిజికల్ ఫిట్నెస్ అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాల్సి ఉంటుంది. హైట్ సో మెన్ అయితే one sixty seven centimetres, women అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అని ఇచ్చారు. సో అదేవిధంగా మనకు సెలక్షన్ ఏ విధంగా ఉంటుంది అంటే జూనియర్ అసిస్టెంట్ ఫైర్ సర్వీసెస్ వచ్చేసి C B T exam, computer based test ఉంటుంది, రెండు గంటలు. సో దానికి సంబంధించి సిలబస్ అవన్నీ ఉంటాయి. దాంతోపాటుగా మనకు ఫిజికల్ ఫిట్నెస్ సంబంధించి కూడా టెస్ట్లు అనేవి ఉంటాయి. సో దాంతోపాటుగా జూనియర్ అసిస్టెంట్ ఆఫీస్కి అయితే రిటర్న్ ఎగ్జామినేషన్ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది, టూ అవర్స్లో ఎగ్జామ్ ఉంటుంది. సీనియర్ అకౌంటెంట్కి కూడా రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్కి టూ అవర్స్లో రాయాల్సి ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి మనకు ఉద్యోగాలన్నీ కూడా ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి మనకి ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో పనిచేస్తున్న సంస్థ. ఈ దాని నుంచి మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, పుదుచ్చేరి అండ్ లక్షద్వీప్లలో ఖాళీగా ఉన్న పోస్టులకు సంబంధించి గ్రూప్ సి ఉద్యోగాలు. వీటికి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ ఫైర్కి సంబంధించి నలభై ఉద్యోగాలు అన్రిజర్వ్డ్లో ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ ఆరు ఉన్నాయి, ఓబీసీ పద్దెనిమిది, ఎస్సీ రెండు, ఎస్టీ ఏడు, మొత్తం డెబ్బై మూడు వేకెన్సీలు ఉన్నాయి. అదేవిధంగా మనకు జూనియర్ అసిస్టెంట్ ఆఫీస్కి సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. సో అదేవిధంగా సీనియర్ అకౌంటెంట్కి సంబంధించి ఇరవై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. సో పదమూడు అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్ రెండు, ఓబీసీ నాలుగు, ఎస్సీ నాలుగు, ఎస్టీ రెండు, సో మొత్తం మనకు ఉన్నాయి. సో వేకెన్సీ సంబంధించి సీనియర్ అసిస్టెంట్కి సంబంధించి అకౌంట్స్కి సంబంధించి ఎనిమిది రెండు నాలుగు మూడు రెండు మొత్తం పంతొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఇరవై ఐదు ఉన్నాయి. సో మొత్తం మనకి ఈ విధంగా వంద వరకు పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మనకు ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. సో ఏజ్ కనుక చూసుకుంటే మనకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అందరూ ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీగా. సో ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మనకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. సో ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకొని ఫిల్ చేసుకొని ఉండాల్సి ఉంటుంది. ఎటువంటి హార్డ్ కాపీ సబ్మిట్ చేయాల్సిన అవసరం అనేది లేదు. సో కాబట్టి ఈ పోస్టులన్నీ కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి, లక్షద్వీప్ వీళ్ళకి మాత్రమే ఈ పోస్టులకు సంబంధించి ఇచ్చారు. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి మనము ఆన్లైన్లోనే డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ పీఈటీకి సంబంధించి మనకు hundred meters running, rope climbing, pole climbing, sixty meters running with human dummy, అదేవిధంగా ఫుల్ ల్యాడర్ క్లైంబింగ్, ఇవన్నీ కూడా ఇరవై మార్కులు ఒక్కొక్కటి ఇరవై మార్కుల కింద వస్తాయి. సో ఫిజికల్ ఎంట్ర ఎండ్యూరెన్స్ టెస్ట్కి సంబంధించి మేల్ క్యాండిడేట్ ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించి మార్క్స్ వెయిటేజ్ ఇస్తారు. సో ఇవన్నీ కూడా గ్రూప్ సి ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలందరికి సంబంధించి మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటానికి సంబంధించి ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలను అందజేస్తాను. అయితే ఫీజు కనుక చూసుకుంటే వెయ్యి రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. సో ఇవి పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిలో అందిస్తాను. Thank you for watching. Please subscribe channel. All the best.